అమ్మా, నీకు నా వల్ల ఒక్క రూపాయి డబ్బులు వచ్చినట్లయితే, నీకు నా వల్ల ఒక్క రూపాయి డబ్బులు వచ్చినట్లయితే నువ్వు నన్ను యూట్యూబ్లో ఎట్లా అయినా పెట్టు పాపా, ఎట్లా అయినా పెట్టు పాపా, యూట్యూబ్లో ఏ విధంగా అయినా పెట్టు పాపా, యూట్యూబ్లో పెట్టు అమ్మ చిన్న, ఏ విధంగా అయినా పెట్టు చిన్న యూట్యూబ్లో నన్ను. ఇలా కూడా పెడతారా వీడియోలు? ఇలా కూడా నువ్వు సింపతి సంపాదించుకుంటున్నావా? ఇలా కూడా నువ్వు అమౌంట్ సంపాదించుకుంటున్నావా అని అంటారు చాలామంది. బట్ ఏంటంటే నేను ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ ఇస్తా, ఇక్కడ నేను మీకు స్క్రీన్ షాట్ ఇస్తా. హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ర్యాగ్ చేయను ఎక్కువ, ఎందుకంటే మోస్ట్లీ ఈ వీడియో లెంత్ ఉంటుంది, చాలా లెంత్ ఉంటుంది. Most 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 requested video, most requested video అంటే 1000 కామెంట్లలో కనీసం 900 కామెంట్లు వస్తే మోస్ట్ రిక్వెస్టెడ్ అనుష నీకన్నా వచ్చినాయి అంటే లేదండి. మనకు వచ్చిన 10 కామెంట్లలో 8 ఒకటే క్వశ్చన్ అడిగితే అది నా దృష్టిలో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియోనే. సో అదేంటంటే ఆల్రెడీ మీకు టైటిల్ ఆర్ థంబ్నెయిల్ మీరు చూసే ఉంటారు. ఏంటి అంటే అనుష అక్క నాన్నగారికి ఏమైంది, ఏమైంది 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 అని ప్రతి ఒక్కరూ లైవ్ పెట్టినా అదే అడుగుతూ ఉంటారు. పోదు, లైవ్ పెట్టినా అదే పోదు, లైవ్ పెట్టినా అదే అడుగుతూ ఉంటారు. నార్మల్గా కామెంట్లలో అడుగుతూ ఉంటారు. నేను మోస్ట్లీ లైవ్ పెట్టింది ఎందుకు అంటే అందుకే. ఇంకొక అమ్మాయి ఈ ఒక షార్ట్ పెట్టా జస్ట్ నో ఇందాక, మీ నాన్న అలా అయ్యి కొన్ని రోజులు అయింది, నువ్వు అప్పుడే పెట్టావా వీడియోలు? తప్పు లేదు కదా, మా నాన్ననే చెప్పాడు దీన్ని ఎట్టి పరిస్థితులలో నువ్వు వదులుకోవద్దు, ఎలాంటి సమస్యలు వచ్చినా నువ్వు వదులుకోవద్దని. మరి మా నాన్నే సమస్య అవ్వగలుగుతాడా? అవ్వడు కదా. హ్యాపీగా పెట్టుకొని అంటాడు. ఆడ హ్యాపీ ఉండదు, జస్ట్ పెట్టాను అంతే. కన్నా నీళ్ళు పోనికి. అదేంటంటే ఆ రోజు నాన్న చనిపోయిన రోజు 24th October 24th, October 24th రోజు మార్నింగ్ 7:30 7:20 లోపల ఆయన చనిపోయాడు. ఆ 10 మినిట్స్లో చనిపోయాడు. అంతకుముందు ఏం జరిగిందంటే, అంతకుముందు 1 వీక్ ముందు, 1 వీక్ బిఫోర్ అంటే అక్టోబర్ 17th అనుకుంటా. అక్టోబర్ 17కి అక్టోబర్ 17కి ఎర్లీ మార్నింగ్ 4 o'clock 3 o'clock నాకు ఒక చిన్న డ్రీమ్ వచ్చింది. ఏమొచ్చింది? నాన్న చనిపోయినట్లు, నాన్నని అంబులెన్స్లోంచి ఇంటికి తెచ్చినట్లు, ఇట్లా నాకు ఒక డ్రీమ్ వచ్చింది. అయితే నేను పట్టించుకోలే, డ్రీమ్స్ వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి అనేసి నేను లైట్ తీసుకున్నా. లైట్ తీసుకున్నా కూడా నేను ఎర్లీ మార్నింగ్ బాధతోనే కాల్ చేశాను నాన్నకి. ఈ విషయం చెప్పలా నేను, అమ్మకి చెప్పలా, నాన్నకి చెప్పలా. వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళు బాధపడతారు, ఎందుకులే నేను చెప్పలే. ఊరికే ఏం చేస్తున్నారు, తిన్నారా, పొద్దున్నే ఫోన్ ఎందుకు ఎత్తలేదు మీరు, నువ్వు హాస్పిటల్ పోతున్నావా, ఇంకా అన్ని క్వశ్చన్స్ అన్నీ అడిగేస్తున్నాను అనమాట. ఒక 10 minutes మాట్లాడా. ఆ తర్వాత అర్మాన్కి స్కూల్కి టైం అవుతుంది నాన్న, వెళ్తాను నాన్న అంటే సరే పో అన్నాడు. ఆ తర్వాత ఒక 2 days 3 days తర్వాత ఎగ్జాక్ట్గా దీపావళి పండుగ అయిపోయిన నెక్స్ట్ డే, సోమవారం దీపావళి పండుగ అయిపోయింది, మంగళవారము, బుధవారము, గురువారము, సోమవారం, మంగళవారం, ఈ 3 రోజులు నాకు ఎలాంటి పని చేయాలి అనిపించలేదన్నమాట. నేను అలా ఇట్లే ఇట్లా ఇట్లా కెమెరా పెట్టుకొని ఇట్లా పడుకొని ఇట్లా మూవీస్ చూస్తూ ఉన్నాను నేను, అంతే. జస్ట్ ఇట్లా మూవీస్ చూస్తూ ఉన్నాను అంతే. అది నాకేమనిపించిందంటే బయట వర్షం పడుతుంది కదా, వెదర్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏం పని ఉంటుంది వర్షంలో అన్న ఒక ఫీల్తో నా మైండ్ సెట్ అట్లా ముడుచుకొని పండుకునేట్టుగా చేసిందేమో అని నేను ఫీల్ అయినా. ఎగ్జాక్ట్గా నాన్న ఎర్లీ మార్నింగ్ చనిపోతాడు అన్న రోజు ముందు రోజు బేస్తవారము పగులంతా ఇట్లే పడుకున్నా. నైట్ 9:30 మీరు చూసినట్లయితే నాన్న చనిపోయే ముందు రోజు నేను అంతకుముందు వీడియోలో night mini vlog, midnight mini vlog అని పెట్టా ఒకటి. ఆ రోజు నేను ఎగ్జాక్ట్గా 9కో 9:30కో పగులంతా పడుకొని ఈవినింగ్ పని చేసుకున్నా. అది నాకు కడుపులో ఒక రకమైన బాధ, అది అర్థం కాల. అది దేవుడు ఇట్లా పెట్టినాడు, నువ్వు మీ నాన్నని మిస్ అయిపోతున్నావు అన్న దేవుడు ఈ బాధ ఇట్లా పెట్టినాడు అని నాకైతే అర్థం కాల. ఆ రోజు పగులంతా పడుకొని నైట్ 9:30కి నేను వర్క్, అదే వర్క్ అంటే కసువులు బోకులు, పొద్దున పిల్లోడికి స్కూల్కి అలసందలు అవన్నీ ఒలుచుకుంటా, అవన్నీ 10:30 11 అయింది నేను పడుకునేసరికి. ఆ రోజు 11 అయింది నేను పడుకునేసరికి. ఎర్లీ మార్నింగ్ నిద్ర రాలా, లేచా 5కే లేచా. 5కే లేచి పిల్లాడికి అన్నం వండేసి, ఆల్రెడీ నైటే గ్యాస్ క్లీన్ చేసుకున్నా కాబట్టి ఏం పని లేదు, అన్నం చేసి కూర చేశాను. మా పక్కింటి ఆవిడ ఇంతకుముందు 2 టైమ్స్ డాడీకి హెల్త్ బాగలేదంటే నువ్వు నాకు ఫోన్ చేయాలి ఖచ్చితంగా అంటే వాళ్ళు చెప్పరు, అట్లీస్ట్ నువ్వన్నా చెప్పు అంటే ఆవిడ ఎర్లీ మార్నింగే కాల్ చేసింది. అనుష మీ నాన్నకి హెల్త్ బాగాలేదు, ఇబ్బంది పడుతున్నాడు, అసలు బట్టలు వేసుకోవడానికి కూడా ఇబ్బంది, అంటే నాన్నకి అది ఉంటుంది కదా సొక్కా ఉండదు, బట్టలు వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు మీ నాన్న అని చెప్పింది అనమాట. అవునా ఆంటీ అనేసి నేను ఫోన్ చేశా. నేను ఫోన్ చేసినప్పుడు అమ్మ పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర వెళ్తూ ఉంది. అమ్మ పాలిటెక్నిక్ కాలేజీ దగ్గర వెళ్తూ ఉంది. అప్పుడు నాన్న బ్రతికే ఉన్నాడు, నొప్పితో ఇక్కడ చెస్ట్ దగ్గర పెయిన్తో నువ్వు పోనీ నువ్వు పోనీ నువ్వు పోనీ అంటున్నాడంట ఆటో. మీరు ఇమాజిన్ చేసుకోండి, నేను కూడా ఇమాజినే చేసుకుంటాను, ఎందుకంటే అక్కడ ఏం జరిగిందనేది అమ్మకి తప్ప తెలియదు మాకు. ఆయన ఫేస్ ఎట్లుంటుంది, ఆయన ఎక్స్ప్రెషన్స్ ఎట్లా పెట్టినాడు అన్నది అమ్మకి తప్ప తెలియదు మాకు. అమ్మ చెప్తూ ఉంటే ఫీల్ అవుతూ మేము ఇమాజిన్ చేసుకున్నాం అంతే. మీరు కూడా నేను చెప్తుంటే మీరు ఇమాజిన్ చేసుకోండి అనేసి అప్పుడు హలో మా అంటే ఏగే పెట్టే ఫోన్ అని మా అమ్మ. అంటే అక్కడ నాన్నని చూసుకోవాలా, పట్టుకో నన్ను గట్టిగా పట్టుకొని ఆయన ప్రెజర్ చేస్తా అంటే అమ్మ ఈ ఫోన్ మాట్లాడకుండా ఆయనను పట్టుకొని అట్లా ఉండిందనమాట. అది మ్యాటర్. నాకు 1 వీక్ ముందే కొంచెం మనసు ఇదిగా ఉండే. ఆఫ్టర్ డాక్టర్ గారు కాదులేండి ఎవరో, అసలు హాస్పిటల్లో కూడా పోలేదమ్మా. ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా నేను పాలిటెక్నిక్ కాలేజీ దగ్గర కాల్ చేశా, అమ్మ కట్ చేసింది. ఆ తర్వాత రాజీవ్ సర్కిల్ వరకు మాట్లాడుకుంటూనే వెళ్ళిపోతున్నాడంట. మాట్లాడుకుంటూనే వెళ్ళిపోతున్నాడు, రాజీవ్ సర్కిల్ వరకు మాట్లాడుకుంటూనే వెళ్ళిపోతున్నాడు. తొందరగా పా తొందరగా పా అంటున్నాడు ఆటో అతన్ని, తొందరగా పా అంటున్నాడు. అమ్మ గట్టిగా ఇట్లా పట్టుకోంది. అయితే ఇంకా రాజీవ్ సర్కిల్ నుంచి మెడినోవా హాస్పిటల్కి వెళ్ళే దారిలో చనిపోయినాడు ఆయన. అంటే అప్పుడు సైలెంట్ అయిపోయినాడు కొద్దిగా. సైలెంట్ అయిపోతే అమ్మ కొద్దిగా సైలెంట్ అయినాడు కదా, ఇంకా హాస్పిటల్ వస్తుంది కదా అనే ఉద్దేశం మైండ్ సెట్లో ఆమె ఉండే. ఈయన సైలెంట్ అయిపోయినాడు, ఎందుకు సైలెంట్ అయిపోయినాడు అన్న విషయం పట్టించుకోవాలా అమ్మ. ఈయన ఎందుకు సైలెంట్ అయిపోయినాడు అన్న విషయం అమ్మ పట్టించుకోవాలా. తీరంగా హాస్పిటల్ మెట్లు కూడా ఎక్కాలి, అసలు హాస్పిటల్లోకి కూడా వెళ్ళాల, అసలు హాస్పిటల్లోకి వెళ్ళాల. దిగు హాస్పిటల్ వచ్చిందంటే ఆయన దిగలేదంట. ఇమాజిన్ చేసుకోండి, నేను కూడా ఇమాజినే చేసుకుంటున్నాను. దిగు హాస్పిటల్ వచ్చిందంటే ఆయన దిగల, అట్లాగే స్టాచ్యూ లాగా ఉండిపోయినాడంట. దిగుబా అని భుజం ఇట్లాడిందంట, ముందరికి పడినాడంట. అప్పుడు కొద్దిగా వాటర్ ఇక్కడ నుంచి బుజుగు వచ్చిందంట.
లేడు, ఇంకా నాన్న లేడు, నాన్న లేడు, ఏం లేడు. పప్పు అంటే అయిపోనికి కొంచెం పోయి మళ్ళీ డాడీకి కావాలా ఈవినింగ్కి. అయితే వెంటనే రిటర్న్. నాకు ఏదైతే కల వచ్చిందో ఫ్రైడే రోజు 17th కల వచ్చింది నాకు. 24th అదే ఫ్రైడే రోజు చనిపోయాడు డాడీ. వారం అంబులెన్స్లో నాకు డాడీని తీసుకొచ్చినట్టు ఒక డ్రీమ్ వచ్చింది కదా, సేమ్ అదే అంబులెన్స్లోనే, అదే అంటే అంబులెన్స్లోనే డాడీని తీసుకొచ్చారనమాట. నేను దించుకున్నాను అనమాట. నేను దించుకున్నాను. మా అమ్మ అయితే పిల్లలు వచ్చేంత వరకు అనేసి అమ్మ అలాగే వెయిట్ చేసింది. మేము వచ్చిన తర్వాత దించుకున్నాం. ఇంకా నాన్నని తెచ్చుకున్నాం హాస్పిటల్ దగ్గర నుంచి మేము తెచ్చుకున్నాం అనమాట. నాకెందుకు అనిపించిందో, నేను వాళ్ళకి ఎందుకు చెప్పలేక నాకు అనిపిస్తుంది. నాకు వచ్చిన కళ వాళ్ళకి చెప్పింటే అట్లీస్ట్ వాళ్ళు కొంచెం ఏదైనా కొంచెం బాగలేదు అంటే అమ్మికి వచ్చింది ఇట్లా, అమ్మికి వచ్చింది ఇట్లా, మనం ఎలెక్ట్ అవ్వాలి, అలర్ట్గా ఉండాలి అనుకుంటారు కదా. సో ఒక్కోసారి నాకు ఈ ఫీలింగ్ ఎట్లుంటుందంటే, జీవితాంతం పెట్టిపోయినాడు మా నాన్న నాకు, నేను చెప్పలేదేమో, నేను చెప్పలేదేమో, నేను చెప్పలేదేమో, నేను చెప్పలేదేమో నాకు అనిపించింది. 1 వీక్ బ్యాక్ మా డాడీనే వచ్చి నా కల్లో ఇట్లా నేను చనిపోతున్నానమ్మా అని నాకే చెప్పడం ప్రేమ అంటారా కాదంటారా? అంటే ఉంగరాలు తెస్తాడు, బొంగరాలు తెస్తాడు, కమ్మలు తెస్తాడు, గజ్జలు తెస్తాడు, ఇదంతా పక్కన పెడితే ఇలా ఒకటి సిచ్యువేషన్ జరుగుతుంది అని నాకే ఎందుకు చెప్పాలి? ఇది ప్రేమ కాదా చెప్పండి? నాకే ఎందుకు చెప్పాలి డాడీ? నేను పట్టించకపోవడం ఎంత మూర్ఖత్వం అంటే నాకు ఇంకా తలుచుకుంటే చెప్పలేనంత బాధ, కడుపులో ఆవాలు వేసినట్లు ఉంటుంది. మా అక్కకు ఫోన్ చేసా, అక్క నేను ఇద్దరం బయలుదేరాం. నేను లైఫ్లో ఎప్పుడు ఇంత, అంటే ప్రతి ఒక్కరు చచ్చిపోతారు కానీ ఇంత ఎర్లీగా మా లైఫ్లో ఇలాంటిది ఒక సిచ్యువేషన్ అనేది వస్తుంది, వస్తుంది. మా చరిష్మాకు పెళ్ళైనాకనో, దానికి పిల్లలు పుట్టినాకనో, నాకు మనవరాలు మనవాళ్ళు వచ్చినాకనో వస్తుంది, ఎవరికైనా వస్తుంది. బట్ ఇంత త్వరగా జస్ట్ అర్మాన్కి 5 సంవత్సరాల వయసులోనే వాళ్ళ తాత ఒక వాడికి ఇప్పుడు 10 ఏళ్ళు వచ్చిన తర్వాత మీ తాత అంటే వాడు చెప్పలేడు, ఆ ఫేస్ కట్స్ కూడా గుర్తుండవు తాతవి. అదే మా అభిరామ్ గారు అనుకోండి 10th class చదువుతున్నాడు, తాత అంటే వాడికి ఒక మార్క్ ఉంటుంది.
అసలు ఆ సిచ్యువేషన్ అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట. అసలు మా నాన్న ఉన్న ప్రతిరోజు, ఏ నీకేం పని లేదా నాన్న, నీకేం పొద్దు పోదా నాన్న, నువ్వు గమ్మున ఉండలేవా నాన్న, నువ్వు ఊరికే ఉండలేవా నాన్న అని మేము ఇట్లా ఆయన మాట దుడుసు అనమాట. సరేలే ఆయనని ఇట్లా అంటా వస్తా ఉన్నా కానీ నేను మా నాన్న ఏ రోజు కూడా నన్ను ఒక్క మాట, నాకు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా మా నాన్న నాకు దగ్గర ధైర్యంగా ఉన్నాడు. కానీ ఇంత త్వరగా ఇదైపోతాడు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదన్నమాట. ఎంతమంది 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 నేను తలుచుకోకుండా కూడా మీరు ప్రతిరోజు నాకు గుర్తు చేస్తానే ఉంటారు నాన్నని, తెలుసా? ఇప్పటికీ స్టిల్ ఇంటర్నేషనల్ కాల్స్, ఇంటర్నేషనల్ అంటే మామూలుగా సౌదీ, ఆఫ్రికా, అరేబియా ఇట్లా వీటికి ఇంటర్నేషనల్ కాల్ అని పడుతుందా. మొన్న సౌత్ ఆఫ్రికా నుంచి, మామూలుగా సౌదీ నుంచి చేస్తారు, కువైట్ నుంచి చేస్తారు, మామూలే ఇక్కడ వాళ్ళు చేస్తారు అక్కడికి వెళ్ళి అనుకోవచ్చు. కానీ మొన్న సౌత్ ఆఫ్రికా నుంచి ఒక ఫోన్ వచ్చింది, ఎవరో ఆడావిడ, నాన్నగారు ఎలా చనిపోయారమ్మా అంటే ఇంటర్నేషనల్ కాల్ అని పడితే ఆల్రెడీ 2-3 టైమ్స్ నేను అటెంప్ట్ చేశా, ఇంటర్నేషనల్ కాల్స్ అటెంప్ట్ చేసి మాట్లాడా. సో ఇంటర్నేషనల్ కాల్ అంటే ఎవరబ్బా తెలిసిన వాళ్ళే ఉంటారులేని ఎత్తా. ఎవరో పల్లవీనా ప్రవల్లికనో అంట పేరు. ఆవిడ కాల్ చేసి అడిగింది, అమ్మా నాన్నగారు ఇలా ఎలా చనిపోయారు, మొన్న రీసెంట్గా దసరాకే కదా నీకు పట్టీలు కొనిచ్చారు, ఇంతలోపే ఏమైంది అని ఆవిడ అడిగారంట. చూడండి ఒక్కటి చెప్తాను నేను, ఒక్కటి చెప్తాను ఏంటంటే, పాలు పోసేటోళ్ళు, సాకలోళ్ళు, గుడ్డలు ఎత్తుకుపోయే సాకలోళ్ళు, పాలు పోసేటోళ్ళు, సాకలోళ్ళు, పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళు, ఇంకా కసువు పోసేటోళ్ళు, గ్రామ పంచాయతీ వాహనం వస్తుంది కదా రోజు రోజు వస్తుందో డే బై డే వస్తుందో, కసువు పోసేటోళ్ళు, వీళ్ళందరూ మొత్తం బంధువుల కాడికి చుట్టాల కాడికి వీళ్ళు ఇరిగింటోళ్ళు, పొరిగింటోళ్ళు, కసువు పోసేటోళ్ళు, పాలు పోసేటోళ్ళు, గుడ్డలు ఉతికేటోళ్ళు, వీళ్ళు ఎక్కువ ఇదనమాట. అయ్యో ఏడుస్తున్నారు వాళ్ళు, డాడీ లేడు అంటే వాళ్ళు ఏడుస్తున్నారు. నిజంగా ఈ కాలము బంధుత్వం అంటే ఇది లేనే లేదు. ఎవరు చెప్పలేకపోవచ్చు, మా వాళ్ళు చెప్పలేకపోవచ్చు, మా అమ్మ వాళ్ళు చెప్పలేకపోవచ్చు, మా అక్క వాళ్ళు చెప్పలేకపోవచ్చు. మెబ్బొచ్చి నడుపు, మెబ్బొచ్చి నడుపు, మెబ్బొచ్చి నడుపు, ఎవరు చెప్పలేకపోవచ్చు. నేను చెప్తున్నాను ఈరోజు వీడియోలో. వస్తే ఆడికి పోనీ మా, నేను ఈడ వీడియో చెప్తున్నాను కదా. ఎవరు చెప్పలేకపోవచ్చు, నేను చెప్తున్నాను. ఇరిగిండ్లు, పొరుగిండ్లు, పక్కిండ్లు, ఎనికిళ్ళు, వీళ్ళు సాకులోళ్ళు, కసు పోసుకునేటోళ్ళు, వాళ్ళు వీళ్ళు.
అయితే మన బయట పోండి.
అరే బయటికి మా నీలాజ్ ఎక్కడికి పోతాం? బాయ్ కాడ ఉంది.
పోండి, మీ నన్ను సతాయించరు ఎందుకు మీరు?
అరే నీలాజ్ ఎక్కడికి పోదాం? వద్దు.
అభిమానం వీళ్ళకే ఉంటుంది, రోజు చూసేటోళ్ళకి. పొద్దున ఒకరు పోస్తారు పాలు, సాయంత్రం ఒకరు పోస్తారు పాలు. అందరూ మొత్తం అందరూ అమ్మకి, ఇద్దరు బిడ్డలకి, వాళ్ళకి వీళ్ళకి, బిడ్డల మొగుళ్ళకి అంతో ఇంతో. మాకు తప్ప ఎవ్వరికి ఇంత ఫీల్ లేదు. ఇంత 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 కూడా లేదు ఫీల్ అస్సలు అస్సలు. మరి అందరం పోయేటోళ్ళం ఏదో ఒక రోజు, అదంతా అవుట్ ఆఫ్ క్వశ్చన్ లేండి, మనకెందుకు. సో చాలామంది అడిగారు అది విషయం అనమాట. బట్ బాధాకరమైన విషయం ఏంటంటే ఒక్క వారం తర్వాత మామూలుగా డాడీ చనిపోయాడు అంటే, డాడీ చనిపోయాడని డ్రీమ్ వచ్చినప్పుడు అది ఎలా మామూలుగా డాడీ చనిపోయాడు మనం వెళ్ళాం అంతే. అది ఇంట్లో చనిపోయాడా లేదంటే బయట చనిపోయాడా, హాస్పిటల్లో చనిపోయాడా, ఇంకొకసారి చనిపోయాడా, కల ఏ విధంగా రావచ్చు. జస్ట్ ఊరికే ఏది చూపించకుండా జస్ట్ చనిపోయాడైనా రావచ్చు. అమ్మ చెప్పిందనో అక్క చెప్పిందనో ఫోన్ చేసి అలా డ్రీమ్ రావచ్చు, ఎలా అయినా డ్రీమ్ రావచ్చు. బట్ ఎగ్జాక్ట్లీ అంబులెన్స్లో నుంచి నేను దించుకున్నట్టు, ఆయన బాడీని అంబులెన్స్ నుంచి దించుకున్నట్లు వచ్చింది నాకు డ్రీమ్. ఎగ్జాక్ట్గా అదే రోజు ఫ్రైడే రోజు నెక్స్ట్ వీక్ 17th నుంచి 24కి 7 డేస్, ఆ ఫ్రైడే నుంచి ఈ ఫ్రైడేకి 7 డేస్. ఎర్లీ మార్నింగ్ కరెక్ట్గా టైం కూడా ఎర్లీ మార్నింగ్ 7కే 7:30కే అంబులెన్స్ నుంచి దించుకున్నట్లు నాకు డ్రీమ్ రావడము, అది నాకే రావడము, నేను వాళ్ళకి చెప్పకపోవడము, ఇదంతా నాదే అనిపిస్తుంది తప్పు ఒక్కొక్కసారి. నేను అయ్యో చెప్పింటే అట్లీస్ట్ వీళ్ళు కొంచెమన్నా జాగ్రత్తగా ఉండేవాళ్ళు, జాగ్రత్త పడేవాళ్ళు అని అనిపించేది నాకు చాలాసార్లు. నాకు ఇప్పుడు ఏడుపు రాట్లా. ఎందుకంటే ఏడ్చి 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 అవి కూడా అరిగిపోయినాయి. నిన్న కూడా రాలే, నిన్న దినం రోజు కూడా నాకు ఏడుపు రాలా. ఎందుకంటే ఆ ఉండే ఏడుపు అంతా పోతే ఏంది వస్తుంది, ఏంది రాదు, ఏమి రాదు. ఆడ ప్రొద్దుటూరులో 11 days 12 days 13 days నేను ఉన్నా డాడీ చనిపోయేంత వరకు. అప్పుడు ఏం అనిపించలేదు. కానీ ఇంటికి ఇంకా ప్రొద్దుటూరు దాటి బైపాస్లోంచి వస్తూ ఉంటే ఒక రకమైన నెగిటివ్ ఫీల్, ఆ ఊదిగడ్డల స్మెల్కే ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది. ఈడ ఇంత పాజిటివ్గా ఉంటుంది, ఇంటికి వెళ్తే ఆ ఊదిగడ్డల శబ్దానికి వాసనకి కూడా ఒక నెగిటివ్ ఫీల్, భయం ఎక్కడ లేని కాళ్ళ అరికాళ్ళ నుంచి పైకి వస్తుంది భయం. మా డాడీనే కానీ ఎందుకో నాకు చాలా భయం అనమాట. స్టిల్ అయినా కూడా భయపడుకోకుండా నిన్ను అడిగా దినం రోజు. వస్తారు వస్తారు అంటారు, ఎవరూ రారు. ఎక్కడుంటాడు రావడానికి? అమ్మా, నీకు నా వల్ల ఒక్క రూపాయి డబ్బులు వచ్చినట్లయితే, నీకు నా వల్ల ఒక్క రూపాయి డబ్బులు వచ్చినట్లయితే నువ్వు నన్ను యూట్యూబ్లో ఎట్లా అయినా పెట్టు పాపా, ఎట్లా అయినా పెట్టు పాపా, యూట్యూబ్లో ఏ విధంగా అయినా పెట్టు పాపా, యూట్యూబ్లో పెట్టు అమ్మ చిన్న, ఏ విధంగా అయినా పెట్టు చిన్న యూట్యూబ్లో నన్ను అన్నాడు అనమాట మా నాన్న. కానీ నేను చనిపోయిన రోజు వీడియో ఉంది కదా ఒకటి, అన్నీ మా నాన్న బతికున్నప్పుడు వీడియోస్ అన్నీ షార్ట్ వీడియోస్ అన్నీ తీసి ఒక లాంగ్ వీడియో పెట్టా. దానికి ఇలా కూడా పెడతారా వీడియోలు, ఇలా కూడా నువ్వు సింపతి సంపాదించుకుంటున్నావా, ఇలా కూడా నువ్వు అమౌంట్ సంపాదించుకుంటున్నావా అని అంటారు చాలామంది. బట్ ఏంటంటే నేను ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ ఇస్తా, ఇక్కడ నేను మీకు స్క్రీన్ షాట్ ఇస్తా. ఏమిస్తా నేను స్క్రీన్ షాట్? దానికి 23,000 వ్యూస్ వచ్చినాయి, 23K views, 20. అసలు నేను ఆ వీడియోకి అట్లీస్ట్ మానిటేషన్ కూడా చేయలే, అట్లీస్ట్ ఆ వీడియోకి మానిటేషన్ కూడా చేయలే. ఇప్పుడు ఏముంది, మానిటేషన్ ఆఫ్ చేసి ఇప్పుడు నువ్వు స్క్రీన్ షాట్ తీస్తా అంటున్నావు కదా, ఇప్పుడు నువ్వు ఆ మానిటేషన్ ఆఫ్ చేసి ఆ స్క్రీన్ షాట్ పెడితే ఆ మానిటేషన్ ఆఫ్ చేసినట్లే ఉంటుంది కదా, నేను ఎలా నమ్మాలి అని చాలా నెగిటివ్గా చాలామంది నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు అంటారు. బట్ ఇప్పుడు మానిటేషన్ ఆఫ్ చేస్తే ఈ 13 డేస్ నుంచి దానికి జనరేట్ అయిన రెవెన్యూ అక్కడ పడుతుంది. నేను ఆ రెవెన్యూ కూడా మీకు స్క్రీన్ షాట్ పెడతాను, ఇక్కడ పెడతాను చూడండి. నేను ఇప్పుడు మీకు స్క్రీన్ షాట్ తీసి మానిటేషన్ ఆఫ్ చేసినది స్క్రీన్ షాట్ తీసి మీకు ఇక్కడ పెట్టినట్లయితే 13 డేస్ నుంచి ఆ 23Kకి ఆ 23K వ్యూస్కి వచ్చిన 23K వ్యూస్కి వచ్చిన వస్తుంది $6, $7, $5 ఎంతో అది వ్యూ కౌంట్ పోయినంత వస్తుంది అనమాట. ఆ 13 డేస్ నుంచి ఉన్న అమౌంట్ అక్కడ అలాగే ఉంటుంది, ఎప్పటికీ జీవితాంతం అలాగే ఉంటుంది, నీ యూట్యూబ్ ఉన్న నాళ్ళు ఉంటుంది. నేను దానికి ఆఫ్ చేశా కాబట్టి స్టిల్ అది జీరోలోనే ఉంది. 23K views వచ్చినా అది జీరోలోనే ఉంది. ఇప్పటికిప్పుడు మీకు నేను చూపించటానికి అది ఆఫ్ చేస్తున్నాను అని మీరు అనుకున్నట్లయితే అమౌంట్ జనరేట్ అయ్యే ఒక షార్ట్ కూడా పెడతాను. అది 23K views వచ్చినా జస్ట్ జీరోలోనే ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి మానిటేషన్ ఆన్ చేయలేదు కాబట్టి దానికి అమౌంట్ రాదు. నేను మా నాన్న ఈ మాట అన్నాడే, నేను మానిటేషన్ ఆన్ చేసుకుంటాను, మా నాన్నే కదా ఏమంటాడు, ఏమంటారు మా వాళ్ళు, ఏమంటారు మా నాన్న, మా నాన్న నేను అంటాను కదా. సో నాకు వద్దు, నాకు అవసరం లేదు, డబ్బులు అవసరం. షార్ట్స్కి కూడా ఆటోమేటిక్లీ మానిటేషన్ అయిపోతుంది, దాన్ని నేను ఆఫ్ చేసేకి నాకు చేత కాదు. బట్ అలాంటి ఒక ఆప్షన్ ఉందేమో నాకు తెలీదు. బట్ నాకు తెలిసినంత వరకు ఉన్నంత వరకు నేనైతే మానిటేషన్ అయితే ఆఫ్ చేశాను.
చాలా బాధ అవుతుంది చెప్తా ఉంటే. మా నాన్న ఇంకా నా కళ్ళ ముందరనే మెదులుతా ఉన్నాడు, మెదులుతా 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 ఉన్నాడు అనమాట. ఇంకా చెప్పలేను. ఇంకా నేను వీడియో ఆఫ్ చేస్తున్నాను, ఓకేనా? మీకు డీటెయిల్స్ అనేది నేను ఇస్తాను ఇక్కడ, ఓకేనా? స్క్రీన్ షాట్ పెడతా, ఓకేనా? బాయ్.